ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాండ్ మేళాల పార్టీ లాగా వెళ్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ కంపెనీలు తీసుకురాలేని పరిస్థితులు ఉన్నారు. దావోస్ వెళ్తారు కానీ అట్టహాసంగా వెళ్తారు, డబ్బులు ఖర్చు పెడతారు కానీ వచ్చింది మాత్రం సున్నా. గతంలో ఇప్పుడు కూడా వచ్చేది సున్నా అన్నట్టు మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటావు?
అది దాని విషయంలో ఇప్పుడు పెట్టుబడులు దావోసు వెళ్ళినా లేదంటే వేరే దేశాలు పర్యటించినా ఏదైనా సరే రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి ఎవరైనా సరే రాష్ట్ర పాలకులు కానీ ఎవరైనా కోరుకుంటారు. అది పెట్టుబడులు ఎంత వచ్చినాయి ఏంటి అనేది దానికి సంబంధించింది ఏదైనా కావాలంటే కూడా పూర్తి నివేదికలు అనేది మనకి పొందుపరుస్తూ ఉంటారు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ బృందం కానీ అదంతా కూడా పర్యటించారు. పర్యటించినప్పుడు కూడా ఏదంటే వాళ్ళు అట్టహాసంగా వాళ్ళు సరదాల కోసం వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం పర్యటించారు తప్ప ఎక్కడా కూడా రాష్ట్రంలో ఒక కంపెనీని తెచ్చింది కానీ లేదంటే రాష్ట్ర బాగు కోసం కానీ ఏదైనా పెట్టుబడులు తీసుకురావడం కానీ లేదంటే వేరే ఏదైనా విదేశీ వాళ్ళ దేశాలతో ఏమన్నా ఒప్పందం చేసుకోవడం కానీ ఏదైతే ఇప్పటివరకు అయితే మనం చూసింది అయితే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే గతంలో మాకు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు అసలు ఏమీ లేదు అనే లెక్కలో ఏంటంటే అదొక రాజకీయ రెండు నాలుకల ధోరణితో ఎలా వ్యవహరిస్తున్నాడంటే నేను వస్తే మంచి, అవతలోడు వస్తే చెడు అన్నట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి అసలు ప్రభుత్వం వేరే వాళ్ళు ఎవరున్నా సరే, అది రాష్ట్రంలో ఉందా దేశంలో ఉందా ఎవరున్నా సరే దాన్ని పూర్తిగా వ్యతిరేకించే ధోరణితోనే మాట్లాడుతున్నాడు తప్ప ప్రభుత్వం మంచి చేస్తే మంచి అని చెప్పడం కానీ ఒక రాజకీయ అవగాహనతో పలానా ప్రభుత్వం పలానా విషయంలో మంచి చేసింది సరే ఇంతవరకు బాగానే ఉంది, కానీ మీరు ప్రజలకి దానివల్ల ఏం ఉపయోగం అనేది ప్రశ్నించడం మానేసి నేను ఉన్నంతకాలంలో స్వర్ణయుగం, ఇప్పుడు ఉన్నదంతా కూడా అంధకారం అనే లెక్కలో జగన్మోహన్ రెడ్డి ఒక నిద్రలేచేది 100 సంవత్సరాల క్రితం పడుకొని ఇప్పుడు నిద్రలేస్తే ఎలా ఉంటుందో అలాగా జగన్మోహన్ రెడ్డి ఒక బూచి అంటే బురద జల్లే ప్రయత్నంలో మాత్రమే మనకి ఇప్పుడు కనిపిస్తుంది తప్ప గతంలో ఏం జరిగింది ఏంటనేది ఒక్కసారి బేరే చేసుకుంటే ఏంటా అనేది నిజానిజాలు బయటపడతాయి.
అంటే ఇక్కడ అయితే లోకేష్ గారు వైజాగ్ విషయంలో భూముల విషయంలో కూడా ఆయన క్లారిటీగా ఇచ్చారు. అయ్యా నా ప్రజల కోసం నేను ఎంతకైనా దిగజారుతాను, ఎంతకైనా వెళ్తాను, పోరాడతాను, తీసుకొస్తాను, ఎక్కడ దగ్గరికైనా వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పారు. ఏదైతే ఇన్సెంటివ్స్ విషయంలో కూడా ఆయన నేను తగ్గించేస్తాను అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ల పాలన ముందు కూడా ఆయన చెప్పాడు, నా ప్రత్యేక హోదా నేనే సాధిస్తాను, నేనే తీసుకొస్తాను, ఇన్సెంటివ్స్ కూడా నేనే ఇస్తాను అన్నట్టు మాట్లాడాడు. ఇప్పుడు ఇన్సెంటివ్స్ ఇస్తుంటే ఎందుకని వాళ్ళకి కడుపు మంట అంటారు? అసలు ఇవ్వకూడదు అంటారా? ఇప్పుడు అర్ధ రూపాయికి కానీ పావలాకి కానీ లేకపోతే రూపాయికి కానీ 2 రూపాయలు కానీ ఇస్తే తప్పేంటి? దానివల్ల ఉపయోగాలు అసలు ఏమున్నాయి అంటారు?
పచ్చ కామర్లేడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఈ జగన్మోహన్ రెడ్డి గతంలో నాకు ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను, నాకు పూర్తి బలం ఇవ్వండి అని చెప్పేసి ఏదైతే ప్రజల్లోకి పాదయాత్ర చేసి ఆ ప్రత్యేక హోదా విషయంలో ఎన్నో ధర్నాలు లేదంటే రకరకాలుగా మనోడు నిరసనలు ప్రయత్నించాడు. కానీ 2019 నుంచి 2024 వరకు ఉన్నప్పుడు ప్రత్యేక హోదా గురించి కనీసం ఒక్క విషయంలో కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడడం కానీ లేదంటే ప్రత్యేక హోదా గురించి సాధించే విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రయత్నం చేయకుండా ప్రభుత్వ ఏదైతే పరిశ్రమలు పెట్టడానికి విదేశాల నుంచి కొన్ని కంపెనీలు వచ్చినప్పుడు వాటికి ఎటువంటి వనరులు అంటే వనరులు కనిపించకుండా ఈ ఇన్సెంటివ్స్ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఇన్సెంటివ్స్ ఎన్ని ప్రకటిస్తున్నాయో, ఈ ఆ భూమి అనేది 99 పైసలకి ఇవ్వను కానీ ఏదైనా రకరకాలు వాటర్ కానీ విద్యుత్ కానీ ఏదైనా సరే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇస్తుంటే దాన్ని ఓర్వలేక జగన్మోహన్ రెడ్డికి ఈ కామెర్లు వచ్చిన వాళ్ళలాగా ఎలా చేస్తున్నాడంటే, నేనైతే అంత ఇస్తాను ఇంత ఇస్తాను అని చెప్పి నోటి మాట చెప్పడమే తప్ప ఎక్కడ కూడా ఆచరణలో అనేది జగన్మోహన్ రెడ్డి చూపించలేకపోయాడు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అవి అంతా కూడా పరిశ్రమల్ని ఎక్కడెక్కడ ఉన్న పరిశ్రమలు మొత్తాన్ని తీసుకొచ్చి యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తుండేసరికి జగన్మోహన్ రెడ్డికి కుళ్ళు ఏర్పడి రాజకీయంగా నేను బలపడడానికి నాకేం అవకాశం లేదు భవిష్యత్తులో, నాకు ఈ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అంతా యువతకి అంతా బాగా చేస్తుంది, రాష్ట్రం కూడా అంతా బాగుపడిపోతుంది, అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అది ఓర్చుకోలేక ఓర్వలేనితనంతో రాజకీయంగా మనోడు ఏం చేస్తున్నాడంటే రోజు రోజుకి దిగజారుతున్నాడే తప్ప ప్రభుత్వం నిజంగా మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది తెలుసుకోలేక అదే గుడ్డిగా నమ్మి అదే చుట్టూ ఉన్న క్వార్టరీతో అది ఏదైతే దుష్ప్రచారం చేయాలో అదే ఆ సాక్షి మీడియాతో పెట్టుకుని అదే పందాలు అలా కొనసాగుతున్నాడు తప్ప ఇప్పటికి కూడా రాజకీయ పరిజ్ఞానం అనేది జగన్మోహన్ రెడ్డి పెంచుకోలేకపోతున్నాడు, పెంచుకోలేడు కూడా నాకు తెలిసి.
అంటే మీరు పెంచుకోలేడు అంటున్నారు, కానీ వాళ్ళ నాయకులు కానీ ప్రతిసారి క్రెడిట్ చోరీ పాల్పడుతున్నారు. మేము తెచ్చింది ఏ గొప్ప, మా టైంలోనే తెచ్చాం ఇవన్నీ, మీరు ఇప్పుడు తెచ్చేది ఏంది, మా టైంలో అన్నీ జరిగినాయి, మా చర్చలన్నీ జరిగినాయి, ఇప్పుడు వచ్చి మీ టైంలో పెట్టారేమో కానీ మా టైంలో పెట్టినట్టు మీరు క్రెడిట్ చోరీ పాల్పడుతున్నారు తప్పితే అక్కడ ఏమీ లేదు, మీరు తెచ్చిందల్లా సున్నా, గత టైంలో వెళ్ళింది కూడా డబ్బులు వేస్ట్ అయినాయి తప్పితే ఉపయోగం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకో పక్క గుడివాడ అమర్నాథ్ కూడా మాట్లాడుతున్నారు, నా మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు లోకేష్ గారు, మీరు అలా చేయడానికి నేను ఒప్పుకోను, నేను ఎప్పుడు చెప్పలేదు, అవసరమైతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్తాను. నిజంగానే గతంలో ఆయన వ్యాఖ్యలు చేయలేదంటారా? నేను వెళ్ళలేను, నా వల్ల కాదు, అక్కడ చలిగా ఉంటుంది, నేను నీళ్లు పోసుకోలేను అనే వ్యాఖ్యలు గతంలో ఆయన చేసిన పరిస్థితి. అలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడుతున్నా ఎలా చూడొచ్చు అంటారు? అసలు నిజంగానే లోకేష్ గారు ఛాలెంజ్ విసరగలరు ఆయన?
ఈ గుడివాడ అమర్నాథ్ మర్చిపోయినట్టున్నాడు. గుడివాడ అమర్నాథ్ మర్చిపోయిన గూగుల్ మర్చిపోలేదుగా. గూగుల్లో వెంటనే మనకి 2017లో గుడివాడ అమర్నాథ్ ఏదైతే ఆ పర్యటన గురించి ఏమైతే మాట్లాడాడో అవన్నీ కూడా మనం ఒక్కసారి గతంలోకి వెళ్ళి గూగుల్లో సెర్చ్ కొడితే గుడివాడ అమర్నాథ్ IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం మాట్లాడాడో అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే మనం మర్చిపోవచ్చు, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి. గూగుల్ మర్చిపోదుగా, అది విషయం.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా వాళ్ళు చెప్తున్నారు, ఏఐ ద్వారా మేము చెక్ చేసాం, ఏదైతే వీళ్ళు కంపెనీలు తీసుకొస్తున్నారో అవన్నీ బోగస్ కంపెనీలు, దానివల్ల ఉపయోగం ఏం లేదు, భూములు కూడా ఊరికే ఇవ్వటం తప్పితే ఏమి లేదు అన్నట్టుగా వాళ్ళు సాక్షి మీడియాలో చూపిస్తున్నారు. నిజంగానే ఏ ద్వారా వాళ్ళు చెప్పిందంతా నిజమే అంటారా, లేకపోతే అసలు వీళ్ళు చేస్తుంది బహిర్గతం కాకుండా ఇంకా ఎంఓయూలు చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నా కూడా జరగలేదనే విధంగా మాట్లాడతారని ఎలా చూడొచ్చు? గతంలో వచ్చిన కంపెనీలు దానివల్ల లాభం లేకుండా మరి తెలంగాణ వాళ్ళు తీసుకున్నారంటారు. అక్కడ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ వీళ్ళతో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ అక్కడ తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళు స్థాపించిన పరిస్థితి. మరి లాభం లేని పక్క రాష్ట్రాల్లో ఎందుకు ఎగబడుతున్నారంటారు? మన రాష్ట్రాన్ని ఎందుకు అధోగతి పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు?
వీళ్ళు ఎందుకంటే ఈ సాక్షి మీడియాను ఒకటి అడ్డం పెట్టుకొని గతంలోనే అసెంబ్లీ సాక్షిగానే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, సాక్షి తప్పు రాసిందని చెప్పేసి. సాక్షిలో పూర్తిగా అబద్ధాలు, ఎవరైతే ఆ పార్టీకి సంబంధించిన మూర్ఖుల అభిమానులు ఉన్నారో వాళ్ళందరినీ మభ్యపెట్టే ప్రయత్నంలో సాక్షి మీడియాలో పూర్తిగా వక్రీకరించే ప్రయత్నం జరిగింది తప్ప నిజాలు అనేది సాక్షి మీడియా ఇప్పటికే కాదు ఎప్పటికీ రాయదు. సాక్షి అనేది పూర్తిగా బోగస్గా ఆ వక్రీకరిస్తూనే ఉంటుంది కూటమి ప్రభుత్వంలో ఏది జరిగినా కానీ.
మరి ఫైనల్గా చెప్పండి, ఈయన దిష్టి బొమ్మలాగా తిరుగుతూ ఉంటాడు తప్పితే, ఏదో దావోస్ అని తిరుగుతూ ఉంటాడు తప్పితే అక్కడి నుంచి పెట్టుబడులు తెచ్చేది ఏమీ లేదు అని చెప్పి మాట. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన దావోస్ తిరిగింది కూడా ఏ ఆయన ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో అసలు ఏం తేలేదంటారు, తెచ్చిందంటారు? ఏమన్నా తెచ్చినవి ఏమైనా ఉన్నాయే? మీకు ఏమైనా ఐడియా ఉందా అసలు?
ప్రపంచంలో స్థిరపడిన ఏ తెలుగు వాడినైనా అడిగినా సరే చంద్రబాబు గారు మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ ఏమి చేశారనేది ఒక్కసారి ప్రయత్నిస్తే ప్రపంచంలో స్థిరపడిన ప్రతి IT శాఖలో కానీ లేదంటే ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ప్రతి ఒక్కరు ఉన్నారో వాళ్ళని ఒక్కసారి చంద్రబాబు గారు కంపెనీలు తెచ్చారా లేదా అనేది అది ఆయన జగన్మోహన్ రెడ్డి మనస్సాక్షికే వదిలేయాలి. ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాల్లో ప్రతి ఒక్క విదేశాలు ఏదైతే మన ప్రపంచం మొత్తం ఉందో ప్రతి మన చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు అక్రమంగా ప్రతి చోట కూడా చంద్రబాబు గారికి సమర్థిస్తా నిరసనలు చేయడంలోనే మనకి తెలుస్తుంది. తెలుగు వారికి చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే అవినాభావ సంబంధం ఉందో ఆ బంధం అనేది పూర్తిగా ఖచ్చితంగా తెలుస్తుంది. అది కంపెనీలు తెచ్చాడా లేదా అనేది అది జగన్మోహన్ రెడ్డి మనసాక్షికే వదిలేయాలి.
ఫైనల్గా చెప్పండి, అయితే ఎన్టీఆర్ విగ్రహాన్ని గురించి కూడా ఇప్పుడు రాజకీయం చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు విగ్రహాలు ఏ విగ్రహాలు పెట్టకూడదు వ్యతిరేకించాడు అని చెప్తున్నారు. ఏదైతే ఎన్టీ రామారావు అనే వ్యక్తిని ఏపీ గవర్నమెంట్ ఏదైతే నీరుకొండ మీద గవర్నమెంట్ డబ్బులు కాకుండా ఏదైతే కార్యకర్తలు నాయకుల ద్వారా సమీకరించి డబ్బులు ఖర్చు చేస్తామని చెబుతున్నా కూడా వీళ్ళు గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది, ఇంత డబ్బు ఎందుకు ఖర్చు చేయాలి, మెడికల్ కాలేజ్ కట్టొచ్చు కదా, మెడికల్ కాలేజ్ నలుగురు ఉపయోగపడేది, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగానే ఎన్టీ రామారావు విగ్రహం అనేది పెట్టకూడదా, పెట్టాలంటారు?
ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఖ్యాతికి సంబంధించిన పూర్తిగా ఏదైతే పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో తెలుగువాడు అనేది గుర్తింపు వచ్చింది ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే. ఎన్టీ రామారావు గారు ప్రపంచం మెచ్చిన నాయకుడు. ఆయన విగ్రహం అనేది ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒకటి కాదు, ప్రతి ఒక్కడి తెలుగువాడి గుండెల్లో ఎన్టీ రామారావు గారు ఉన్నారు. విగ్రహమే కాదు, ఆయన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూడా ఎన్టీ రామారావు గారి ఏదైతే బొమ్మ ఉందో అది పెట్టుకొని ఆయన కూడా పూజించుకున్నా సరే ఆ పాపాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు పోవని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.